హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా చాలా మంది ఎవరైతే ఈ యొక్క కొత్తగా పెన్షన్ కార్డులకి అలాగే రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఒక తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. తాజాగా ఏపీ ప్రభుత్వం విడుదల చేసిన అప్డేట్ ప్రకారం త్వరలోనే కొత్త రేషన్ కార్డులను అలాగే కొత్త పెన్షన్ కార్డులను విడుదల చేయబోతున్నట్లు, అయితే దీనికి సంబంధించి ఏ విధంగా విడుదల చేయడం జరుగుతుంది, ఎప్పటి నుంచి ఈ యొక్క రిజిస్ట్రేషన్ ప్రారంభిస్తారు, అలాగే కొత్త కార్డులు అలాగే పాత కార్డుల పరిస్థితి అనేది ఏమిటి అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే ViralVasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనకి ప్రతి 6 నెలలకి ఒకసారి కొత్త రేషన్ కార్డులు అలాగే కొత్త పెన్షన్ కార్డులతో పాటు పాత పథకాలకు సంబంధించి కూడా రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని గత ప్రభుత్వం అయితే కల్పించడం జరిగింది. ఇదే తరహాలో ప్రస్తుత కూటమి ప్రభుత్వం కూడా త్వరలోనే కొత్త రేషన్ కార్డులకు అలాగే కొత్త పెన్షన్ కార్డులకు రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని కల్పించబోతున్నట్లు ప్రస్తుతం మనకు జూలై 1వ తేదీ నుంచి ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అలాగే కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ జరిగే అవకాశం అయితే ఉంది. అయితే ప్రస్తుతానికి ఎవరికైతే పాత రేషన్ కార్డులు అలాగే పాత పెన్షన్ కార్డులు కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి తప్పనిసరిగా జూలై 10వ తేదీ తర్వాత నుంచి వెరిఫికేషన్ ప్రారంభించబోతున్నట్లయితే సమాచారం రావడం జరిగింది. మనకు ప్రతి నెల 1వ తేదీ నుంచి ప్రభుత్వ పథకాలకు సంబంధించి ముఖ్యంగా పెన్షన్ల పంపిణీ అలాగే రేషన్ సరుకుల పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. కాబట్టి మనకు మొదటి 10 రోజుల్లో ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి అలాగే రేషన్ కార్డులకు సంబంధించిన పంపిణీ అనేది పూర్తి అనేది అయిన తర్వాత రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఈ మధ్య కాలంలో ఎవరైనా సరే రేషన్ కార్డులో లబ్ధిదారులు మరణించి ఉన్నట్లయితే ఆ యొక్క రేషన్ కార్డులో ఆ యొక్క లబ్ధిదారులను తొలగించడంతో పాటు కొత్తగా ఎవరికైతే ఎలిజిబిలిటీ అనేది వచ్చిందంటే ఈ మధ్య కాలంలో రేషన్ కార్డులకి ఎవరికైనా సరే అర్హత వచ్చినట్లయితే వారికి అప్లై అనేది చేయడంతో పాటు ఈ మధ్య కాలంలో ఎవరైనా సరే మ్యారేజ్ కనుక చేసుకుని ఉన్నట్లయితే అటువంటి వారందరికీ కొత్త కార్డులకు అప్లై అనేది చేసుకోవడంతో పాటు కార్డులు స్ప్లిట్టింగ్ తో పాటు డిలీషన్ ఇటువంటి వాటిని త్వరలో చేపట్టబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇది పాత కార్డులకు సంబంధించి. కొత్త కార్డులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ కూడా గ్రామ అలాగే వార్డు సచివాలయాల్లో రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఇంకా వాలంటీర్ వ్యవస్థ అనేది రాలేదు కాబట్టి రేషన్ కార్డులు మాత్రం తప్పనిసరిగా గ్రామ అలాగే వార్డు సచివాలయాల్లో మీరైతే రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇకపోతే పెన్షన్లకు సంబంధించి కూడా సేమ్ ప్రాసెస్ ఉంటుంది. జూలై 1వ తేదీ నుంచి పంపిణీ చేసే పెన్షన్ అనేది మనకు 5వ తేదీతో పూర్తి అనేది అవుతాయి. కాబట్టి ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి మరొక 5 రోజుల తర్వాత అంటే జూలై 10వ తేదీ తర్వాత నుంచి ఈ యొక్క పాత పెన్షన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వారందరికీ సంబంధించిన వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుంది. గత ప్రభుత్వ హయాంలో ఎవరైనా సరే అనధికారికంగా పెన్షన్ కనుక పొందినట్లయితే వారి యొక్క పెన్షన్లు తొలగించడంతో పాటు ఈ మధ్య కాలంలో ఎవరికైనా సరే ఎలిజిబిలిటీ అనేది వచ్చినట్లయితే వారందరికీ సంబంధించి కొత్త పెన్షన్ కార్డులకి రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని కూడా కల్పించడం జరుగుతుంది. తప్పనిసరిగా ప్రస్తుత ప్రభుత్వం ఏదైతే ఫార్మేట్ అనేది ఉంటుందో ఈ యొక్క ప్రభుత్వానికి సంబంధించిన ఫార్మేట్ లో కొత్త రేషన్ కార్డులు అలాగే కొత్త పెన్షన్ కార్డులు మనకైతే అందజేయడం జరుగుతుంది. ఎవరైతే ఈ యొక్క పాత పెన్షన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ సంబంధించిన వెరిఫికేషన్ అయితే తప్పనిసరిగా ఉంటుంది. ఇది టోటల్ గా మనకు రేషన్ కార్డులు అలాగే పెన్షన్ కార్డులకు సంబంధించి వచ్చే నెల 10వ తేదీ తర్వాత రేషన్ కార్డులకు సంబంధించి అలాగే పెన్షన్ కార్డులకు సంబంధించి రిజిస్ట్రేషన్ జరిగే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే ViralVasu YouTube channel like చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.